ఏంటి, 99 రూపీస్కి ఇక్కడ లేడీస్ కలెక్షన్స్, మెన్స్ కలెక్షన్స్, ఇంకా కిడ్స్ వేర్ కలెక్షన్స్ స్టార్ట్ అవుతున్నాయా?
రే ఫస్ట్ ఫోన్ పెట్టేసారా స్వామి, నువ్వు అబ్బా కావాలంటావు బో కావాలంటావు.
ఏమైందా?
మామ ఫ్రెండ్ గారికి పెద్ద షాప్లో బట్టలు కావాలంట మామ, దానికి తోడు రేట్ తక్కువ ఉండాలంట మామ. ఎట్లయితే మనం చెప్పట్లా?
అవుతుంది. డ్రెస్ సర్కిల్ వాళ్ళు క్లియరెన్స్ సేల్ పెట్టారు.
ఎక్కడ మా అబ్బాయి కనసడా?
కాదు, Kurnool సీ క్యాంప్ సెంటర్ దాటుకొని అమ్మ హాస్పిటల్ కి కొంచెం ముందు డామినోస్ పక్కనే మోర్ సూపర్ మార్కెట్ ఉంటది. అదే బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ నుంచి డ్రెస్ సర్కిల్ క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ లో లేడీస్ కలెక్షన్స్ ఉన్నాయి. పట్టు sarees, fancy sarees, fancy ghagras, churidars, dress materials అన్ని కూడా 99, 149, 299 రూపీస్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఈ ఆఫర్ కూడా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
చూసుకో మళ్ళా.
ఇంకా సెకండ్ ఫ్లోర్ లో మెన్స్ కి shirts, formal trousers, jeans, ethnic wear అన్ని కూడా ఫ్లాట్ 40, 50, 60, 70% డిస్కౌంట్ తో ఉన్నాయి.
అద్భుతం.
ఇంకా మెన్స్ టీ షర్ట్స్ లో అయితే 99 రూపీస్ తో స్టార్ట్ చేసి brands like
US Polo, Jack and Jones, ఇంకా వ్యాన్ హూసన్.
అన్నిటికీ కూడా ఫ్లాట్ 40 to 70% discount లో ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్ లోని కిడ్స్ వేర్ కలెక్షన్స్ లో కూడా గర్ల్స్ కి ఫ్రాక్స్, కుర్తీస్ లో లాట్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి డిస్కౌంట్ తో. బాయ్స్ కి కూడా shirts, T shirts, shorts, lowers అన్నిటి మీద ఫ్లాట్ 50 to 60% discount తో ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, ఈ ఆఫర్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇంకా చాలా మందికి ఇక్కడ డ్రెస్ సర్కిల్ వల్ల క్లియరెన్స్ సేల్ నడుస్తుందని చెప్పి తెలియదు. నా సజెషన్ ఏంటంటే
गाड़ी स्टार्ट कर। चप्पल छोड़ गया। हम फर्स्ट, हम फर्स्ट।
ఇలా వెళ్ళారంటే మీ వార్డ్రోబ్స్ లో మంచి సరుకు నింపేయచ్చు.
Okay okay.